నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Parvathi. Welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు నేను పాతకాలం నాటు మనకి ఇడ్లీ పాత్రలు అలా ఏమీ రానప్పుడు కూడా ఇడ్లీని ఎంత చక్కగా పర్ఫెక్ట్గా చేసేవాళ్ళు. ఈ ఇడ్లీ కూడా అరిచేంత మందం ఉండేయండి. ఎక్కువ ఇడ్లీలు కాదు, ఒక ఇడ్లీ తింటేనే కడుపు నిండిపోయే విధంగా ఉండేవి. అది కూడా స్పాంజీగా ఉండే ఇడ్లీ. ఆ ఇడ్లీని ఎలా చేసేవాళ్ళు ఏంటి అనేది ఈరోజు మీకు వీడియోలో చేసి చూపించబోతున్నాను. అలాగే ఇడ్లీకి కాంబినేషన్గా ఒక మంచి చట్నీ కూడా మీకు చేసి చూపించబోతున్నాను. ఈ రెండు కాంబినేషన్లో టిఫిన్ అయితే చాలా బాగుంటుంది. ఇది మనం ఒక్క ఇడ్లీతోటి మంచిగా చట్నీ వేసుకొని తింటే చాలు, కడుపు నిండిపోతుంది. ఇడ్లీ కూడా స్పాంజ్ లాంటి ఇడ్లీకి చట్నీ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం ముందుగా పప్పు నానబెట్టుకోవడానికి ఒక వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. దాంట్లో ఒక కప్పు మెజర్మెంట్ కోసం ఒక కప్పు తీసుకొని దాంట్లో ఒక కప్పు మినపప్పు, అలాగే ఒక టీ స్పూన్ దాకా మెంతులు వేసి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత అదే మెజర్మెంట్ కప్పుతోటి ఇక్కడ మూడు కప్పుల దాకా బియ్యం తీసుకోవాలి. బియ్యంతో పాటు అదే కప్పుతోటి ఒక ముప్పావు కప్పు దాకా అటుకులు కూడా వేసుకోండి. ఒక రెండు స్పూనుల దాకా సగ్గుబియ్యాన్ని యాడ్ చేయండి. ఇడ్లీకి సగ్గుబియ్యం కనుక యాడ్ చేస్తే ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు దీన్ని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసేసి నానబెట్టుకోవాలి. కనీసం ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఫోర్ అవర్స్ నానిన తర్వాత చూడండి, మనకి పప్పు అలాగే బియ్యం అనేది మంచిగా నానిపోయాయి. పాతకాలంలో అయితే వీటిని మంచిగా రోట్లో వేసేసి రుబ్బేవాళ్ళు, రుబ్బి చేసేవాళ్ళు. అందుకే ఆ ఇడ్లీ అనేది అంత సాఫ్ట్గా చాలా బాగుండేవి. ఇప్పుడు వీలున్న వాళ్ళు గ్రైండర్లో వేసుకోండి. గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీలో వేసుకున్నా కానీ మిక్సీలో వేసేటప్పుడు ముందుగా మినప్పప్పు అలాగే సాల్ట్ని యాడ్ చేసి అవసరమైనంత వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి ఎంత మెత్తగా వేసుకుంటే ఇడ్లీ అనేది అంత మెత్తగా వస్తుంది. దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు బియ్యాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసేసుకుంటూ దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ అయిపోతే మనకి ఇడ్లీ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఈ పిండిని కూడా మినపిండిలోనే యాడ్ చేసేద్దాము. ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఓవర్ నైట్ ఫర్మెంటేషన్ పెట్టేసేద్దాము. ఇప్పుడు మీకు చట్నీ, మంచి చట్నీ చూపిస్తాను అన్నాను కదా, దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక కప్పు దాకా వేరుశనగపప్పు వేసేసుకొని ఇవి సిమ్లో పెట్టుకొని మంచిగా దోరగా వేగిన దాకా బాగా వేగనివ్వండి. ఇప్పుడు బాగా వేగిపోయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత అదే ప్యాన్లో పచ్చిమిర్చిని, ఇక్కడ కారానికి తగినన్ని పచ్చిమిర్చిని యాడ్ చేసేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి అనేది కొంచెం వేగేంత వరకు వేగనివ్వాలి. తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసుకొని దాంతోపాటు కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి ఫ్రై చేసేసేయండి.
ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ దాకా చింతపండు, అలాగే ఒక స్పూను ఎండుశనగపప్పు, అలాగే కొంచెం పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని మరొకసారి ఫ్రై చేసి పక్కన పెట్టేసుకు ఆరిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని సాల్ట్ అలాగే ముందు ఫ్రై చేసుకున్న వేరుశెనగపప్పు వేసి ఒకసారి గ్రైండ్ చేసి తర్వాత వాటర్ని వేసుకుంటూ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక వేరొక బౌల్లోకి తీసేసుకొని మనకి చట్నీ అనేది కొంచెం లూజుగా కావాలంటే కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని ఈ చట్నీకి తాలింపు పెట్టేసుకుంటే మంచి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీ కాంబినేషన్తో ఇడ్లీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మార్నింగ్కి చూడండి, మనకి పిండి అనేది చక్కగా ఫర్మెంట్ అయ్యి చాలా బాగా పొంగింది. మనం ఆల్రెడీ సాల్ట్ని కూడా యాడ్ చేసాం కాబట్టి మనం సాల్ట్ని యాడ్ చేసుకునే పని లేదు. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఒక గిన్నెకి లోపల వాటర్ పోసుకొని పైన ఒక క్లాత్ కట్టేసి దాని మీద స్టీమ్కి ఇక్కడ ఇడ్లీ అనేది పెట్టేస్తారు పాతకాలంలో. ఇలా రెండు గంటల దాకా పిండి వేసేసుకొని దీని మీద మూత పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని కనుక మనం కుక్ చేసామంటే ఇడ్లీ అనేది మంచిగా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని ఒక ప్లేట్లో కనుక తీసుకున్నామంటే మనకి ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా అనిపిస్తాయి. చూడండి, మీకు వీడియోలో చూడండి ఒక్కసారి మీకు ఇడ్లీ అనేది ఎంత మెత్తగా వచ్చాయో మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది. ఇలా చేసుకున్న ఇడ్లీతోటి గీ కారం ఇడ్లీ కానీ లేదా చట్నీతో సర్వ్ చేసుకున్న చాలా బాగుంటుంది. ఇడ్లీ అనేది ఒకటి తింటేనే కడుపు నిండిపోతుంది. పాతకాలంలో చేసే ఈ బియ్యంతో చేసిన ఈ ఇడ్లీ మీకు నచ్చితే ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.